Hello everyone, welcome to Durga's kitchen. ఈరోజు నేను మీకు ఒక స్పెషల్ డెజర్ట్ రెసిపీని చూపించబోతున్నా అండి. అది వచ్చేసి హైదరాబాద్ స్పెషల్ kaddu ki kheer రెసిపీని ఇంట్లోనే ఈజీగా కరెక్ట్ టేస్ట్ అండ్ టెక్స్చర్ వచ్చేటట్టుగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది నేను చాలా సింపుల్ ప్రాసెస్లో పక్కా కొలతలతో చూపించబోతున్నా అండి. సో వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు కూడా చూసేసేయండి. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకుని దాంట్లోకి టూ టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి కొద్దిగా వేడైన తర్వాత దీంట్లోకి ఒక పదిహేను కాజులను వేసుకోండి. అలానే ఒక పది వరకు పిస్తాలను ఇలా కట్ చేసి వేసుకోండి. అలానే ఒక పదాన్ని బాదాములను కూడా సన్నగా కట్ చేసుకుని వేసుకుని వీటన్నిటినీ కూడా కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు కూడా స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోండి. ఇలా వేయించుకున్న వాటిని పక్కకి పెట్టేసి మళ్ళీ అదే నెయ్యిలో తురుముకున్న సొరకాయని వేసుకోవాలి. నేను ఇక్కడ టూ హండ్రెడ్ గ్రామ్ వరకు సొరకాయని తీసుకున్నా అండి. అంటే పైన పీల్ అంతా తీసేసి ఓన్లీ పైన ఉన్న గ్రీన్ పార్ట్ మాత్రమే మనం ఇలా తురుముకుని వేసుకోవాలి. లోపల వైట్ పార్ట్ని అంతా కూడా వదిలేసేయాలండి. సో ఇలా నెయ్యిలో ఒక ఫైవ్ మినిట్స్ వరకు లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకున్న తర్వాత ఒక ఫిఫ్టీ ఎంఎల్ వరకు కూడా వాటర్ని అనేది పోసుకోండి. అంటే హాఫ్ కప్ వరకు వాటర్ని పోసుకుని స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకుని మంచిగా దీనిని కుక్ చేసుకోవాలి. ఇలా టెన్ మినిట్స్ పాటు కుక్ చేసుకుంటే వాటర్లో సొరకాయ అంతా కూడా మంచిగా ఉడికిపోతుందండి. అప్పుడు వాటర్ అంతా కూడా పోయి ఇలా సొరకాయ అంతా కూడా దగ్గరికి అవుతుంది, మంచిగా ఉడికిపోయి. అప్పుడు దీనిని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. నెక్స్ట్ అదే ప్యాన్లోకి హాఫ్ లీటర్ పాలని పోసుకోవాలి. ఇక్కడ ఫ్యాట్ మిల్క్ని తీసుకోండి, అదైతే క్రీమీగా ఉంటుంది, దానివల్ల ఈ kaddu ki kheer అనేది టేస్టీగా అనిపిస్తుంది. సో ఇక్కడ నేను ఫ్యాట్ మిల్క్ని తీసుకున్నాను హాఫ్ లీటర్. ఇలాగా అంటే పాలు మరుగుతున్నప్పుడు అంచులకి మీగడంతా కూడా ఉంటుంది కదండి, సో అదంతా కూడా ఎప్పటికప్పుడు తీస్తూ ఇలా కలుపుతూ ఉండండి. పాలు మరిగిన తర్వాత దీంట్లోకి వన్ ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ వరకు షుగర్ని వేసుకోండి. మీరు స్వీట్ని ఎక్కువ లైక్ చేసేవారైతే ఇంకో టూ టేబుల్ స్పూన్ ఎక్స్ట్రా కూడా వేసుకోవచ్చు. ఇలా చక్కెర అంతా కరిగిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ వరకు కస్టర్డ్ పౌడర్ని తీసుకొని ఇలా వేడి పాలని ఒక టూ టేబుల్ స్పూన్ పోసి గడ్డలు లేకుండా ఒక స్పూన్ తోటి అనేది ఇలా కలుపుకుని ఈ మరుగుతున్న పాలల్లోకి పోసేసుకోండి. సో ఇలా కస్టర్డ్ పౌడర్ని వాడడం వల్ల ఈ రెసిపీకి పర్ఫెక్ట్ టెక్స్చర్ అనేది వస్తుందండి. సో స్కిప్ చేయకుండా ఈ కస్టర్డ్ పౌడర్ని యూస్ చేయండి.
ఇలా కస్టర్డ్ని వేసిన తర్వాత ఒక ఐదు నిమిషాల పాటు ఇలా కుక్ చేసుకోండి. స్టవ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఈ పాలని మరిగించుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి ఒక ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ వరకు పచ్చి కోవాని వేసుకోవాలి. ఈ కోవా ప్లేస్లో మీరు మిల్క్ మేడ్ని కూడా వాడొచ్చండి. నేనైతే ఇక్కడ కోవాని వేస్తున్నాను. నెక్స్ట్ ఈ కోవా అంతా కూడా మంచిగా కరిగిపోయిన తర్వాత దీంట్లోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని వేసుకోవాలి. నేను ఇక్కడ చిన్న సగ్గుబియ్యంని వాడుతున్నా అండి. మీరు ఒకవేళ పెద్దగా ఉన్న సగ్గుబియ్యాన్ని వాడితే వన్ టేబుల్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఇందులోకి
పావు టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ని వేసుకుని కలుపుతూ ఉండండి. అంచులకున్న మీగడని ఎప్పటికప్పుడు తీసుకుంటూనే ఉండాలి. అలానే స్టవ్ అనేది లో ఫ్లేమ్లో మాత్రమే ఉండాలి.
ఐదు నిమిషాల పాటు ఈ పాలను మరిగించుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి మనం వేయించి పెట్టుకున్న సొరకాయని వేసుకుని మంచిగా మిక్స్ చేసుకోండి. స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా గరిటెతో కలుపుతూ ఉండండి. సొరకాయ వేసిన తర్వాత ఒక్క పది నిమిషాల పాటు మరిగించుకోవాలి. ఇలా మరుగుతున్నప్పుడు కొద్ది కొద్దిగా చిక్కబడుతూ ఉంటుందండి. సో ఇలా మొత్తం చిక్కగా అయిన తర్వాత మనం దీంట్లోకి ఫుడ్ కలర్ని యాడ్ చేసుకోవాలి. ఎక్కువగా దీంట్లో గ్రీన్ కలర్ అనేది యాడ్ చేస్తూ ఉంటారు. నేనైతే ఇక్కడ ఎటువంటి ఫుడ్ కలర్ కూడా నేను వేయడం లేదండి, స్కిప్ చేసేసాను. మీరు కావాలంటే గ్రీన్ కలర్ని యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఫుడ్ కలర్కి బదులు కొద్దిగా కుంకుమ పువ్వుని ఇలా పాలల్లో నానబెట్టుకుని వేస్తున్నానండి. సో ఇలా వేసుకున్న తర్వాత ఒక్క రెండు నిమిషాల పాటు ఇలా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసేసుకోవడమే. ఈ కద్దుకి kheerని వేడి మీద తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. అలానే చల్లగా అయిన తర్వాత అంటే ఫ్రిడ్జ్లో పెట్టుకుని తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇది చాలా టేస్టీ డెజర్ట్ అసలు. నేను చెప్పిన ఈ చిన్న చిన్న టిప్స్ని ఫాలో అవుతూ మీరు కూడా ఒకసారి kaddu ki kheerని ట్రై చేసి చూడండి. పర్ఫెక్ట్ టేస్ట్ అండ్ టెక్స్చర్ పక్కాగా వస్తుంది. ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళు కూడా ఎటువంటి డౌట్ లేకుండా ఈ రెసిపీని ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళకి పెట్టి ఇంప్రెస్ చేసేసేయండి. అండ్ ఎలా వచ్చింది అనేది నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలానే షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలానే పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching. See you in the next video. Bye bye.